నమస్కారం, welcome to SR Telugu educational channel. ఎట్టకేలకు తెలంగాణ డీఎస్సీ షెడ్యూల్ అనేది విడుదల కావడం జరిగింది. టీజీడిఎస్సి 2024. ఇక్కడ అఫీషియల్గా ఉన్నటువంటి commissioner of school education stamp కూడా మీరు చూడవచ్చును. ఇక్కడ మనకు 17 తారీఖు అని తెలియజేయడం జరిగింది, కానీ 18వ తారీఖు జూలై నెల నుంచి మొదలవుతున్నాయి. షిఫ్ట్ 1 అంటే మార్నింగ్ షిఫ్ట్లో ఉండవచ్చు. సమయాలు అయితే మనకి ఇక్కడ ఇవ్వలేదు. School assistant social studies Telugu medium జిల్లాలు కూడా విడిగా ఇచ్చారు. ములుగు, హన్మకొండ, జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, మెదక్, ఖమ్మం జిల్లాల వారికి మాత్రమే 18వ తారీఖు జూలై షిఫ్ట్ 1లో ఉంటుంది. ఇక school assistant physical science Telugu medium వారికి నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, కామారెడ్డి, సంగారెడ్డి, నిజామాబాద్, వికారాబాద్, జోగులాంబ గద్వాల్, ఆదిలాబాద్, సూర్యాపేట్, కుమరం భీం ఆసిఫాబాద్, మెదక్, నారాయణపేట్, కరీంనగర్, మహబూబాబాద్, ఖమ్మం, జగిత్యాల్, రంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, హనుమకొండ, పెద్దపల్లి, నిర్మల్, జయశంకర్, భూపాలపల్లి. అంటే కేవలం ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాలలో వారికి మాత్రమే ఈ 18వ తారీఖు షిఫ్ట్ 1లో physical science Telugu medium school assistant వారికి ఎగ్జామ్ అయితే ఉంటుంది. తర్వాత అదే 18వ తారీఖు షిఫ్ట్ 2లో physical education teacher Hindi, English, Urdu, Kannada మరియు తెలుగు మీడియంస్లో. ఇక్కడ హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, కన్నడ వారికి అయితే అన్ని జిల్లాల వారికి ఒకే రోజు ఉండడం జరిగింది. కానీ ఇక్కడ ఈ physical education teacher Telugu medium వారికి మాత్రం యాదాద్రి, భువనగిరి, హైదరాబాద్, నిజామాబాద్ ఇక్కడ కొన్ని జిల్లాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే మిగతా జిల్లాల వారికి మరొక తేదీలో ఉండే అవకాశం అయితే ఉంది. అంటే వారికి ఆన్లైన్ ఎగ్జామ్ ఆ సెంటర్లు దొరకకపోవడం కావచ్చు, మరేదైనా కారణాల వల్ల కావచ్చు, కొన్ని జిల్లాలలో ఒకరోజు, మరికొన్ని జిల్లాల్లో మరో రోజు పెట్టడం అయితే జరుగుతుంది. ఇక 19వ తారీఖు షిఫ్ట్ 1 మరియు shift 2 secondary grade teacher Telugu medium వారికి ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాలలో. ఇక 20 తారీఖున secondary grade teacher special education వారికి అన్ని మీడియంస్, అన్ని డిస్ట్రిక్ట్స్ వారికి. ఇక 20 తారీఖు స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి అన్ని డిస్ట్రిక్ట్స్. 22వ తారీఖు అంటే షిఫ్ట్ 1, షిఫ్ట్ 2 రెండు పూటలు జరుగుతూ ఉంది. చాలా వివరంగా ఇక్కడ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. 23వ తారీఖు సెకండరీ గ్రేడ్ టీచర్ మరికొన్ని జిల్లాల వారికి ఇక్కడ. తర్వాత 24వ తారీఖు రెండు షిఫ్టుల్లో ఒకటి బయాలజికల్ సైన్స్, రెండు స్కూల్ అసిస్టెంట్, ఇది కూడా బయాలజికల్ సైన్స్ కానీ మీడియాలు అయితే వేరుగా ఇచ్చారు. 25వ తారీఖు రెండు షిఫ్ట్లు school assistant Telugu. 25 July school assistant Telugu ఇక్కడ కొన్ని జిల్లాలు ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఈ విధంగా మనం జిల్లాలన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. ఈ జిల్లాల వారికి మాత్రమే 25వ తారీఖు షిఫ్ట్ 1లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. తర్వాత 25 షిఫ్ట్ 2లో స్కూల్ అసిస్టెంట్ తెలుగు కొన్ని జిల్లాలు.
ఇక school assistant English all districts, school assistant Marathi all districts. ఇక లాంగ్వేజ్ పండిట్ తెలుగు 26వ తారీఖు నాడు కొన్ని జిల్లాలకు ఇచ్చాడు. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ తెలుగు ఇంతకుముందు కొన్ని జిల్లాలు, ఇప్పుడు మరికొన్ని జిల్లాలు ఇక్కడ 26 తారీఖు జరుగుతూ ఉంది. 30 తారీఖు రోజు 2 షిఫ్ట్లు సోషల్ స్టడీస్ మళ్ళీ వచ్చింది. ఇక్కడ మీడియాలు కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మిగతా జిల్లాలన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత 31వ తారీఖు July physical education, physical science school assistant Telugu medium కొన్ని జిల్లాలు, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ మిగతా మీడియాలకు అన్ని డిస్ట్రిక్ట్స్కి ఒకే రోజు, biological science school assistant Telugu medium మరికొన్ని జిల్లాలు ఇక్కడ. 31 second shift school assistant mathematics జరుగుతుంది. ఇక 1 ఆగస్టు కూడా 31 వరకనే ఇవ్వడం జరిగింది, కానీ ఇంకా ఎక్కువగా అంటే ఆగస్టులో కూడా జరుగుతున్నాయి. August shift 1, shift 2 school secondary grade teacher English and Telugu మీడియంలో కేవలం ఇక్కడ ఒక 4 జిల్లాలు ఇచ్చారు వారికి మాత్రమే. 1 ఆగస్టు సోషల్ స్టడీస్ మళ్ళీ తెలుగు మీడియం ఇక్కడ మరికొన్ని జిల్లాలు. 1 ఆగస్టు కూడా జరుగుతుంది సోషల్ స్టడీస్. మొదటి రోజు జరిగితే మళ్ళీ 1 ఆగస్టు రోజు కూడా జరుగుతుంది. తర్వాత 2 ఆగస్టు రోజు లాంగ్వేజ్ పండిట్ తెలుగు, ఆగస్టు 2 రోజు లాంగ్వేజ్ పండిట్ తెలుగు ఇక్కడ ఇచ్చినటువంటి మిగతా జిల్లాల వారికి. Second shift 2 August second shift మిగతా వాళ్ళందరికీ అన్ని డిస్ట్రిక్ట్స్. ఇక 5వ తారీఖు ఆగస్టు 5వ తారీఖు చివరి exam school assistant physical education 3 మీడియాలు ఆల్ డిస్ట్రిక్ట్స్ అని చెప్పడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇది ఇంతకుముందు చూసింది ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్. ఇక 5th August language Pandit Hindi వాళ్ళకి ఆల్ డిస్ట్రిక్ట్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ పీడిఎఫ్ మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఈ పీడిఎఫ్ ఫైల్ ఉచితంగా డౌన్లోడ్ చేసుకొని మీ జిల్లాకు ఏ రోజు మీకు ఎగ్జామ్ ఉండే అవకాశం ఉందో చూసి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ధన్యవాదాలు.